యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. దేవుని కృపలో మీరందరూ కూడా బాగున్నారని నేను నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను. అలాగే ఈ యొక్క లోగోస్ మినిస్ట్రీస్ పరిచర్యలో మీ అందరినీ కూడా మా ప్రార్థనలో మేము జ్ఞాపకం చేసుకుంటున్నామని, ఖచ్చితంగా సత్యముతో ప్రభునందు నేను ఈ దేశం కోసం ప్రార్థన చేస్తున్నానని మీ అందరికీ తెలియచేస్తున్నాను. ఈ యొక్క పరిచర్య కోసం మీరు కూడా ప్రార్థించి మీరు దేవుని పరిచర్యలో ముందుకు వెళ్తూ మీరు ఉన్నతమైన స్థానాల్లో ఉండాలని ప్రభునందు నేను మీ అందరికీ తెలియచేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, కొన్ని మాటలు ఈ రోజున నేను మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. మనందరికీ తెలుసు, ఈ రోజున స్వాతంత్ర దినోత్సవాన్ని మనందరం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ యొక్క పండగ వాతావరణంలో మీరందరూ కూడా ఈ యొక్క వీడియోని వీక్షించి అసలైనటువంటి స్వాతంత్రమును పొందుకోవడానికి మీరు కూడా ముందుకి రావాలని ప్రభునందు ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాను. అయితే ఈ మాటలు ఒక క్రైస్తవుడికి మాత్రమే కాదు, యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి వ్యక్తికి, అలాగే యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి ఈ మాటలు నేను అంకితం చేస్తూ ఉన్నాను. అయితే ఈ యొక్క మాటల్లోనికి వెళ్ళడానికి ముందుగా, అనగా వాక్య సందేశంలోనికి వెళ్ళడానికి ముందుగా మొదటిగా మీరు రెండు వచనాలను మీ హృదయంలో ఖచ్చితంగా జ్ఞాపకం ఉంచుకోండి. ఆ వచనాలు ఏమిటి అనగా, మొదటి వచనము కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 7వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చూద్దాం. ప్రభునందు పిలువబడిన దాసుడు ప్రభు వలన స్వాతంత్రం పొందినవాడు, ఆ ప్రకారమే స్వాతంత్రుడై ఉండి పిలువబడినవాడు క్రీస్తు దాసుడు అనే ఈ వచనాన్ని, ఈ యొక్క వచనాన్ని మనందరము కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆ తర్వాత ఇంకొక వచనాన్ని కూడా నేను చదువుతాను, దాన్ని కూడా మీరు జ్ఞాపకం ఉంచుకోండి. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 1వ వచనము. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి అనే ఈ యొక్క వచనాన్ని కూడా మనందరము కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ యొక్క వచనాలను పౌలు ద్వారా మనందరికీ తెలియచేస్తున్నాడు. మొదటి వచనం ప్రకారముగా మనందరము కూడా ఒక విషయాన్ని గమనించాలి. క్రీస్తు వలన ప్రతి మనుషుడికి స్వాతంత్రము లభించింది అని ఆ పై వచనం మనకి తెలియచేస్తూ ఉంది. అయితే క్రీస్తు మనల్ని దేని నుంచి స్వతంత్రులను చేశాడనంటే పాపము నుంచి, సాతానుగాడి యొక్క బానిసత్వం నుంచి మనలను ఆయన స్వతంత్రుడిగా చేశాడు. ఈ యొక్క స్వాతంత్రమును పొందినటువంటి మనందరము కూడా క్రీస్తుకి దాసులము అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. బాగా గమనించండి, ఈ మొదటి వచనములో స్వాతంత్రం పొందిన మనందరము కూడా క్రీస్తుకి దాసులము అనే విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. క్రీస్తుకి దాసులమైనటువంటి మనందరము కూడా గత కాలంలో మనకు స్వాతంత్రము రాకముందు సాతానుకి మనం దాసులుగా ఉన్నాం. సాతాను కాడి క్రింద, సాతాను యొక్క కాళ్ళ క్రింద, సాతాను యొక్క నాయకత్వంలో మనందరము కూడా బానిసలుగా, దాసులుగా ఉన్నాము అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. అయితే ఈ యొక్క వచనాన్ని బట్టి మనందరము కూడా ఒక విషయం గమనించాలి. అదేమిటనంటే, ఆ బాప్తిస్మము లేకపోతే క్రీస్తుని అంగీకరించక ముందు సాతాను దగ్గర మనం బానిసలుగా ఉన్నాము. మరి క్రీస్తుని అంగీకరించిన తర్వాత మరి క్రీస్తు దగ్గర దాసులుగా ఉన్నాము. ఇద్దరి దగ్గర కూడా మనం దాసులుగానే ఉన్నాము. ఈ విషయాన్ని గమనించండి. సాతాను దగ్గర దాసులుగా ఉన్నాం, అలాగే క్రీస్తు దగ్గర కూడా మనం దాసులుగా ఉన్నాం. మరి ఇద్దరి దగ్గర మనం దాసులుగా ఉన్నప్పుడు ఇందులో మనకి స్వాతంత్రం ఎక్కడ ఉంది? ఇందులో మన స్వాతంత్రాన్ని ఎలా అనుభవిస్తున్నాం అనే విషయాన్ని మనం ఒకసారి తెలుసుకోవాలి. అయితే దేవుని బిడ్డలారా, మనము రెండు విషయాలను మనం గమనించాలి. ఇక్కడ సాతానికి దాసులుగా ఉన్నప్పుడు మనం ఏ విధంగా ఉన్నాం, లేకపోతే క్రీస్తుకి దాసులుగా ఉన్నప్పుడు మనం ఏ విధంగా ఉన్నాము అనే ఈ రెండు విషయాలను మనందరము కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి. అయితే ఈ రెండు విషయాలను క్లుప్తముగా నేను మీ అందరికీ తెలియజేయాలని ఆశపడుతున్నాను. మీ దగ్గర బైబిల్ గ్రంథాలు ఉంటే ఆ బైబిల్ గ్రంథాలను తెరిచి మీరందరూ కూడా ఈ విషయాలను గమనించాలి. చూడండి, బైబిల్ గ్రంథాలు తెరిచి మొదటిగా మనం సాతానుకి దాసులుగా ఉన్నప్పుడు సాతాను యొక్క స్వాతంత్రములో, సాతాను యొక్క నాయకత్వంలో మనందరూ ఉన్నప్పుడు ఏ విధంగా ఉన్నాము అనే విషయాన్ని మనం మొదటిగా చూద్దాము. మొదటిగా చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 23వ వచనం ప్రకారంగా చూస్తే ఆ వచనంలో మనందరికీ తెలుస్తుంది, పాపం వలన వచ్చు జీతం మరణం అనే వాక్యం తెలియచేస్తుంది. సాతానుకి దాసులుగా, సాతాను నాయకత్వంలో లేకపోతే సాతాను యొక్క స్వాతంత్రంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా వారు పాపము చేస్తారు అని వాక్యము ఖండితముగా వాక్యము మనకి స్పష్టంగా తెలియచేస్తూ ఉంది. ఇది మొదటి విషయము. ఎవరైతే సాతాను స్వాతంత్రములో ఉంటారో వాళ్ళు స్పిరిచువల్ డెత్ అనగా ఆత్మీయ మరణం పొందుకుంటారు. పాపం వల్ల వచ్చు జీతం మరణం అని వాక్యం స్పష్టంగా చెప్తుంది. ఆ తర్వాత రెండవదిగా యోహాను సువార్త 8:44 వచనాన్ని గనక గమనిస్తే అక్కడ నరహత్యలు, సాతాను నరహత్యలు చేయిస్తాడు, సాతాను దురాశలు కలిగిస్తాడు, సాతాను అబద్ధములు ఆడిస్తాడు, సాతాను అసత్యమును పలికిస్తాడు. వీటన్నిటికీ మూలకారకుడు ఎవడు అనంటే సాతాను అని వాక్యము స్పష్టంగా చెప్తుంది. కాబట్టి సాతాను యొక్క నాయకత్వంలో ఎవరైతే ఉంటారో వాళ్ళు చేసే పనులు ఏంటో తెలుసా? నరహత్యలు చేస్తారు, దురాశలు కలిగి ఉంటారు, అబద్ధములాడతారు, అసత్యమును వాళ్ళు ప్రకటిస్తారు. ఇది వాక్యం చెప్తుంది. సాతాను యొక్క స్వాతంత్రంలో ఉండేటువంటి వ్యక్తులు మూడో విషయాన్ని గమనించాలి. మొదటి పేతురు 5వ అధ్యాయము 8వ వచనము కనుక గమనిస్తే, సాతాను ఎవరిని మృంగుదునా అని వాడు తిరుగుచున్నాడు. దీని యొక్క అర్థం ఏమిటనంటే, ప్రమాదము ఎటువైపు నుంచి వస్తుందో ఎవ్వరికి తెలియదు. సాతాను యొక్క నాయకత్వంలో ఉండేవాళ్ళు, సాతాను యొక్క స్వాతంత్రంలో ఉండేటువంటి వాళ్ళు గమనించాలి. వారికి ప్రమాదం ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. వాళ్ళు నరహత్యలు చేసి సంపాదిస్తారు, దురాశల చేత సంపాదిస్తారు, లేకపోతే అబద్ధములాడి సంపాదిస్తారు, అసత్యమును ప్రకటించి వాళ్ళు సంపాదిస్తారు, ఈ పాపములు చేసి వాళ్ళు డబ్బును సంపాదిస్తారు. అయితే ఆ డబ్బు సంపాదన మనం ఏ విధంగా అనుభవిస్తున్నామో, సంతోషంగా అనుభవించగలుగుతున్నామా, లేకపోతే నెమ్మది లేక మనం అనుభవిస్తున్నామా, అశాంతితో మనం అనుభవిస్తున్నామా? ఒకసారి గమనించాలి. సాతాను ఎవరిని మృంగుదునా అని సింహం వలె తిరుగుచున్నాడనంటే, మనకి మరణం ఎప్పుడు ఎలా వస్తుందో తెలీదు, మనకి శాంతి ఎప్పుడు కలుగుతుందో తెలీదు. అంటే వాళ్ళు సాతాను నాయకత్వంలో ఉన్నంత వరకు కూడా వాళ్ళు ఏం చేస్తారనంటే అశాంతితో ఉంటారు, సమాధానము లేకుండా ఉంటారు, సత్యము లేకుండా ఉంటారు, వారు నెమ్మది లేకుండా బ్రతుకుతారు అని వాక్యము స్పష్టంగా తెలియచేస్తుంది. ఆ తర్వాత సాతాను యొక్క నాయకత్వంలో ఉండేటువంటి వాళ్ళు వారు ఏ విధంగా ఉంటారు అంటే, సాతాను యొక్క స్వాతంత్రంలో బతికేటువంటి వాళ్ళు వారు ఏ విధంగా ఉంటారు అనేది మనం గమనిస్తే, ప్రకటన గ్రంథము 20 అధ్యాయం 10వ వచనం ప్రకారంగా గమనిస్తే అక్కడ మనందరికి కనిపిస్తుంది, అగ్ని గంధకములతో ఉన్నటువంటి ఒక లోకము ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఎవరైతే సాతాను నాయకత్వం నడుస్తూ నరహత్యలు, అబద్ధాలు, అసత్యములు, దురాశలు, పాపములు చేస్తూ బ్రతుకుతారో వారు వెళ్ళేటువంటి మార్గం ఏంటనంటే నిత్య నరకము. ఆ నరకములో మనుషులు మాత్రము వెళ్ళడానికి దేవుడు చేయలేదు, అది సాతాను వాడి అనుచరులు వెళ్ళడానికి ఆయన చేశాడు. వాళ్ళకి అక్కడ దేవుడు నిర్ణయించినటువంటి ప్రదేశము. అయితే ఒకవేళ మనుషులు ఎవరైతే సాతానును వెంబడించి వెళ్తారో వారు కూడా ఈ నరకంలోనికి వెళ్ళిపోతారు. ఇది వాక్యము స్పష్టంగా మనకు తెలియచేస్తుంది. ఈ యొక్క 4 వచనాలను బట్టి మనం గమనిస్తే సాతాను యొక్క నాయకత్వంలో, సాతాను యొక్క స్వాతంత్రములో ఎవరైతే ఉంటారో వారు చేసేటువంటి పనులు, వారికి లభించేటువంటి లాభాలు ఇవి. వాళ్ళకి ఏ లాభాలు కలుగుతాయని అంటే వాళ్ళకి సమాధానం ఉండదు, శాంతి ఉండదు, నెమ్మది ఉండదు, వారి జీవితంలో పాపం ఉంటుంది. వారు నరకానికి పాత్రులైపోతారు, అబద్ధాలు ఆడతారు, అసత్యములు ప్రకటిస్తారు, ఆ తర్వాత దురాశలు కలిగి ఉంటారు, నరహత్యలు చేస్తారు, వ్యభిచారములు చేస్తారు. వీరు సాతాను సంబంధులు, సాతాను యొక్క స్వాతంత్రములో బ్రతికేటువంటి వ్యక్తులు అని వాక్యము తెలియచేస్తుంది. మరి క్రీస్తుకి దాసులుగా ఉంటే కలిగే లాభాలేంటి? క్రీస్తుకి దాసులుగా ఉంటే వచ్చేటువంటి నెమ్మది ఏమిటి అన్నది మనం గమనిస్తే ఆ వచనాలు కూడా మీ అందరికి నేను చెప్తాను, గమనించండి. చూడండి, యోహాను సువార్త 5వ అధ్యాయము 24వ వచనం ప్రకారముగా క్రీస్తుకి దాసులుగా ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఇటర్నల్ లైఫ్ అనగా నిత్యము బ్రతికేటువంటి ఒక ప్రదేశంలోనికి వెళ్తారు అని వాక్యం తెలియచేస్తుంది. క్రీస్తుకి దాసులుగా ఉండేటువంటి వాళ్ళు, క్రీస్తు స్వాతంత్రములో బ్రతికేటువంటి వాళ్ళు, వాళ్ళు బ్రతుకు ఏ విధంగా ఉంటుందంటే నిత్యము జీవించేటువంటి అవకాశాన్ని యేసు ప్రభు గారు మనకి ఇస్తారు అనే వాక్యము స్పష్టంగా తెలియచేస్తుంది. ఆ తర్వాత యోహాను సువార్త 15వ అధ్యాయం 10-11 వచనాల ప్రకారంగా చూస్తే అక్కడ సంతోషము, సమాధానము, శాంతి మనకి ఇస్తాడు అని వాక్యం తెలియచేస్తుంది. అంటే మరి సంతోషము, సమాధానము ఈ లోకంలో మనకి లభించదు కదా, మరి ఎలా మనకి ఈ సంతోష సమాధానం ఉంటుందని అంటే దేవుడు చెప్తున్నాడు, ఆయనకి ఉన్నటువంటి సంతోషము, ఆయనకున్నటువంటి నెమ్మది, ఆయనకున్నటువంటి సమాధానమును మనకి ఇస్తాడు అని దేవుడే స్పష్టంగా ఆ వచనంలో తెలియచేస్తున్నాడు. క్రీస్తుకి దాసులుగా క్రీస్తు యొక్క స్వాతంత్రములో బ్రతికేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు పొందుకునేటువంటి అవకాశము ఇది, వారు పొందుకునేటువంటి లాభము ఇవి అని వాక్యం తెలియచేస్తుంది. ఆ తర్వాత యెషయా గ్రంథము 58:11 వచనములో కూడా చూస్తే దేవుడు ప్రొటెక్షన్, ఆయన గైడెన్స్ ఇస్తాడని ఆ వాక్యం తెలియచేస్తుంది. క్రీస్తుకి దాసులుగా క్రీస్తు యొక్క స్వాతంత్రములో బ్రతికేటువంటి వాళ్ళు, వారు నిత్యము కూడా దేవుని చేత రక్షింపబడతారు. వారు నిత్యము కూడా దేవుని యొక్క మార్గములో నడిపింపబడతారు. అనగా దేవుడి యొక్క నాయకత్వంలో, దేవుని యొక్క నడిపింపుతో వారు ముందుకు కొనసాగుతారని వాక్యము స్పష్టంగా తెలియచేస్తుంది. ఆ తర్వాత మనం గమనిస్తే నాలుగవదిగా ప్రకటన గ్రంథము book of Revelation chapter 2 verse 10, 2వ అధ్యాయం 10వ వచనం ప్రకారంగా చూస్తే అక్కడ మనకు కనిపిస్తుంది క్రౌన్ అండ్ రివార్డ్ అని వాక్యం తెలియచేస్తుంది. అనగా ఆ కిరీటం ఇస్తాడు, తర్వాత మనకి బహుమతిని ఇస్తాడని వాక్యం తెలియచేస్తుంది. ఎవరైతే క్రీస్తు నాయకత్వంలో క్రీస్తు యొక్క దాసులుగా ఎవరైతే బ్రతుకుతారో వారికి దేవుడు ఇచ్చేటువంటి బహుమతి, వారికి దేవుడిచ్చేటువంటి జీతము, ఆయన కిరీటం ఇస్తాడు, ఆ తర్వాత బహుమతి కూడా ఆయన ఇస్తాడు అని వాక్యము స్పష్టంగా మనకు తెలియచేస్తూ ఉంది. ప్రియ దేవుని సంగమా, మనందరము కూడా ఒక విషయాన్ని గమనించాలి. ఏమిటనంటే, సాతాను స్వాతంత్రములో మనకి నాశనము తప్ప మరి ఏమీ ఉండదు. ఇది పక్కా పక్కా. దేవుని యొక్క నాయకత్వంలో ఉండేటువంటి వారికి, దేవుని యొక్క స్వాతంత్రంలో బ్రతికేటువంటి వాళ్ళకి, వారికి నెమ్మది ఉంటుంది, సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది, బహుమతులు ఉంటవి. ఇవన్నీ కూడా క్రీస్తు యొక్క నాయకత్వంలో, క్రీస్తు యొక్క స్వాతంత్రంలో మనకు దొరుకుతవి. అయితే సాతాను యొక్క స్వాతంత్రంలో మాత్రం మనకి ఇవేమి లభించవు. ఒకటే ఒకటి లభిస్తుంది, అది మరణం, అది మరణం. అయితే నీవు ఎవరి స్వాతంత్రమును కోరుకుంటున్నావు అన్నది ఆ నిర్ణయమును దేవుడు నీకే ఇచ్చాడు. ఒకసారి ఆలోచన చేయి. నీవు క్రీస్తు యొక్క స్వాతంత్రంలో ఉంటావా, లేకపోతే సాతాను యొక్క స్వాతంత్రంలో ఉంటావా? క్రీస్తు నాయకత్వంలో నడుస్తావా, సాతాను యొక్క నాయకత్వంలో నడుస్తావా? ఏ స్వేచ్ఛను నువ్వు కోరుకుంటావు అనేటువంటి నిర్ణయమును దేవుడు నీకే ఇచ్చాడు. బాగా ఈ విషయాన్ని గమనించు, బాగా ఈ విషయాన్ని గమనించు. ఆ స్వేచ్ఛను దేవుడు నీకే ఇచ్చాడు. నువ్వు ఏ నిర్ణయం తీసుకుంటావో ఆ నిర్ణయమును బట్టి క్రీస్తు మార్గంలో వెళ్తావా, సాతాను యొక్క మార్గంలో వెళ్తావా అన్నది నీవే గమనించి తెలుసుకో. ఎవరైతే క్రీస్తు యొక్క స్వాతంత్రమును కలిగి ఉంటారో, క్రీస్తు యొక్క నాయకత్వంలో నడుస్తారో వారు మరి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనంటే ఈ లోకంలో ఉండేటువంటి అధికారి మనం మొదటిగా చూసుకున్నాం కదా, గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం ప్రకారముగా క్రీస్తు మనలను స్వతంత్రులనుగా ఆయన చేశాడు అనే వాక్యం మనకు చెప్తుంది. కాబట్టి ఆ యొక్క స్వాతంత్రంలో నిలిచి ఉన్నటువంటి మనలను సాతానుగాడు పడగొట్టడానికి ఎంతగానో ప్రయత్నిస్తాడు. పాపమును మన దగ్గరికి పంపుతాడు. ఆ పాపము ఎప్పుడైతే మనం చేస్తామో క్రీస్తు యొక్క స్వాతంత్రమును మనం కోల్పోతాం, క్రీస్తు ఇచ్చినటువంటి స్వేచ్ఛను మనము కోల్పోతాము అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఆదాము హవ్వలు అదే చేశారు కదా. దేవుడు గొప్ప స్వేచ్ఛను మనుషుడికి ఆయన ఇచ్చాడు. అయితే దాన్ని మనిషి ఉపయోగించుకోలేదు. అదే విధముగా నేడు కూడా క్రీస్తు మనకి తన సిలువలో ఇచ్చినటువంటి స్వాతంత్రమును ఈ రోజున సాతానుగాడు ఆ స్వేచ్ఛను భంగము చేయాలని, ఆ స్వేచ్ఛను నాశనము చేయాలని వాడు అనేకమైన పన్నాలు పన్నుతున్నాడు. అయితే ఆ స్వేచ్ఛను నాశనము చేయడానికి సాతానుగాడు ఎలాగైనా ప్రయత్నిస్తాడు. అందుకే వాక్యం చెప్తుంది, పాపం వలన వచ్చు జీతము మరణము అని వాక్యం చెప్తుంది. ఏ మనుషులైతే పాపము చేస్తారో, ఏ మనుషులైతే పాపానికి లోబడిపోతారో వాళ్ళు మరణానికి వెళ్ళిపోతారని వాక్యము స్పష్టంగా తెలియచేస్తుంది. కాబట్టి పాపములో పడిపోకుండా మనలను మనము జాగ్రత్తగా కాపాడుకోవాలి. జాగ్రత్తగా మన స్వేచ్ఛను, మన స్వాతంత్రమును చూసుకుంటే ఆ నిత్య రాజ్యంలోనికి, అనగా ఇటర్నల్ లైఫ్లోకి, పరలోక రాజ్యంలోనికి మనందరము కూడా వెళ్తాము అని దేవుడు స్పష్టంగా చెప్పాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనందరము కూడా ఈ రోజున భారతదేశంలో స్వాతంత్రాన్ని ఏ విధంగా అయితే మనం సెలబ్రేట్ చేసుకుంటున్నామో, ఈ యొక్క స్వాతంత్రమును నాశనము చేయడానికి ప్రస్తుతము బయట చాలామంది వ్యక్తులు మత కల్లోలాలు పెట్టి, మతాలను వాళ్ళు అంటగట్టి క్రైస్తవులను, హిందువులను, ముస్లింలను అందరిని కూడా వేరు చేసి ఇది ఏకరాజ్యము అనే విధంగా మాట్లాడుతున్నారు. కాబట్టి మనము ఏ స్వాతంత్రాన్ని కలిగి ఉంటున్నాం అన్నది ఒకసారి మనం ఆలోచన చేద్దాం. ఈ రోజున క్రైస్తవులుగా మనందరము కూడా ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈ యొక్క స్వాతంత్రము మనము మన తరాలకి ఇవ్వాలనంటే గనక నీవు నేను ఖచ్చితమైనటువంటి మార్గంలో నడవాలి. మనం ఏ నాయకుడిని ఎన్నుకుంటున్నాం అన్నది మనం పరీక్షించుకొని మనకు మనగా ఒకసారి నిర్ణయం తీసుకొని ఎలాంటి స్వాతంత్రమును మన తరాలకి ఇస్తున్నాము అన్నది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. మనము జ్ఞాపకం ఉంచుకోవడమే కాదు, దానిని జాగ్రత్తగా కాపాడుకొని మనము రాబోయే తరాలకు దానిని ఇస్తే వాళ్ళు కూడా స్వేచ్ఛ కలిగి ఉంటారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరూ స్వాతంత్రమును సెలబ్రేట్ చేసుకోవడం గొప్ప విషయము కాదు, కానీ దానిని గుర్తిరిగి దాన్ని కాపాడుకొని రాబోయేటువంటి తరాలకు మనం ఇస్తే అదే అసలైన గొప్పతనం. కాబట్టి క్రీస్తు ఇచ్చేటువంటి స్వాతంత్రం మనం పొందుకొని మన భారతదేశంలో ఉన్నటువంటి ఈ స్వాతంత్రమును కూడా మనం పొందుకొని దీనిని కాపాడుకుంటూ, క్రీస్తు స్వాతంత్రమును కూడా కాపాడుకుంటూ మనందరము కూడా ఏకరాజ్యంలో కలవాలని ప్రభు ఆశపడుతున్నాడు. కాబట్టి అట్టి రీతిగా నీవు నేను ఒక క్రైస్తవుడిగా, ఒక భారతీయుడిగా మనందరము కూడా కలిసి దేశము కోసం ప్రార్థించేవారుగా, దేశము కోసం పోరాడేటువంటి వ్యక్తులుగా ఉండాలి అని మీ అందరికీ నేను తెలియచేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.